అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలను విడుదల చేసేందుకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం వీరికి డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఇలా చేసుకోవాలని చెప్పి కొన్ని ఆదేశాలు అయితే ఇచ్చింది. గతంలో కూడా మనం అనేకమైనటువంటి రూల్స్ గురించి అయితే మాట్లాడుకోవడం జరిగింది. అయినా కూడా మనకి ఇక్కడ కొంతమంది ఇంకా ఇలా చేసుకోకపోవడం వల్ల ఏంటంటే వారికి డబ్బులు అయితే పడలేదు. మరి అటువంటి వారందరికీ కూడా ఇక్కడ డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల డబ్బులను ఒకేసారి కాకుండా 3 విడతల్లో విడుదల చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. మరి 3 విడతల్లో మనకు ఒక్కొక్క రైతుకు కూడా మనకి ఇక్కడ ఇచ్చినటువంటి హామీ ప్రకారం సంవత్సరానికి 20,000 రూపాయల్లో భాగంగా తొలి విడత 7,000 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. మరి తొలి విడత కింద 7,000 రూపాయల్లో భాగంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది ఏపీ ప్రభుత్వం. మరి ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులకు యొక్క డబ్బులు అనేది జమ చేయాలని చెప్పి నిర్ణయించింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు యొక్క డబ్బులు విడుదల కావడానికి డేట్ అయితే ఫిక్స్ చేశారు. మరి ఈ తేదీలోపు ప్రతి రైతు కూడా ఇలా చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే వచ్చాయి. మరి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే ఈ డబ్బులు వస్తుంది, ఎవరికి డబ్బులు ఇస్తారు, ఎవరికి డబ్బులు ఇవ్వరు అనే విషయాలన్నీ కూడా మనం ఇక్కడ నేరుగా వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. అప్పుడే ప్రతి ఒక్కరు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే విడుదల చేసింది. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ ద్వారా తొలి విడత కింద 7,000 రూపాయలను అయితే పొందబోతున్నారు. మరి 7,000 రూపాయల్లో భాగంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి డబ్బుల విడుదలలో భాగంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలని, ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలని, ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయని చెప్పి ఏపీ ప్రభుత్వం ఇక్కడ ప్రకటించడం జరిగింది. మరి రైతులంతా కూడా తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని కూడా ఆదేశాలు అయితే అందాయి. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు. ఇక చాలామంది రైతులు మన ఏపీలో 54 లక్షల మంది రైతులు ఉంటే 43 లక్షల మందికి పిఎం కిసాన్ వస్తుంది. మరి 54 లక్షల మంది రైతుల్లో కూడా మనకు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు ఇంకా 80,000 మంది వరకు కూడా చేసుకోలేదని, మరి అటువంటి వారికి ఈ యొక్క సాయం అయితే అందదని, మరి అటువంటి వారిని యొక్క పథకం నుంచి తొలగిస్తామని కూడా ప్రభుత్వం మరొకసారి సూచించింది. మరొకసారి మీరు చెక్ చేసుకోండి, పిఎం కిసాన్ సాయం మీకు వస్తుందా రాదా అనేసి మీరు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క సాయాన్ని అయితే తీసుకోవచ్చు. మరి రైతులు కూడా మనకు సిద్ధంగా ఉన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మనకు ఆదేశాలు అయితే ఇచ్చాయి. మరి ప్రతి రైతుకు కూడా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. రైతులంతా కూడా అలర్ట్గా ఉండి మనం చెప్పినట్లు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్తో పాటు రైతు గుర్తింపు కార్డు కూడా తీసుకోండి. ఈ రైతు గుర్తింపు కార్డు కనుక మీరు తీసుకుంటే మీకు ప్రభుత్వం నుంచి వచ్చే సాయం అనేది చాలా ఈజీగా రాబోతుంది. రాబోయే రోజుల్లో ఈ రైతు గుర్తింపు కార్డు ఉన్న వారికి మాత్రమే ఈ యొక్క సాయాన్ని అందిస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి ఈ యొక్క సాయాన్ని అయితే పొందండి. ఇక అంతేకాకుండా చాలామంది రైతులైతే ప్రభుత్వం ఎన్నిసార్లు చెప్పినా కూడా కొంతమంది రైతులైతే ఇంకా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందలేకపోతున్నారు. మరి అటువంటి వారందరినీ కూడా ప్రత్యేకంగా గుర్తించి ఎవరైతే ఈకేవైసీ చేసుకోలేదో, ఎన్పిసిఐ లింక్ చేసుకోలేదో వారిని ప్రత్యేకంగా గుర్తించి వారికి మనకి యొక్క ప్రభుత్వ సాయాన్ని అందించే విధంగా కూడా నిర్ణయం తీసుకుంటామని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా వెంటనే ఇలా చేయండి. ఈ అప్డేట్స్ అన్నీ కూడా మీకోసం నేను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకోసం అందిస్తూ ఉంటాను. ఇక ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మే మొదటి వారం నుంచి కూడా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మే మొదటి వారం నుంచి వచ్చే డబ్బులు ప్రతి రైతు కూడా తీసుకోండి. మరి ఖచ్చితంగా ఈ పథకానికి ఎవరైనా కొత్త రైతులు ఉంటే అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. అప్లై చేసుకోవడానికి కూడా మీరు ప్రయత్నం చేయండి. ఇక అంతేకాకుండా మనకు ఏపీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఎప్పటికప్పుడు
వారందరికీ కూడా యొక్క డబ్బులు జమ చేస్తామని చెప్పి ఇక్కడ మన ప్రభుత్వం అయితే మరొకసారి స్పష్టం చేసింది. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు పొందడానికి. కేంద్ర ప్రభుత్వం కూడా ప్రతి ఏడాది 6,000 రూపాయల విడుదలలో భాగంగా ప్రస్తుతానికి 19 విడతల డబ్బులను విడుదల చేసి 20 విడత డబ్బులను విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. మరి 20 విడత కింద కూడా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది జమ కాబోతున్నాయి. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు. దయచేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి ఈ సాయాన్ని చేసుకోవడానికి తప్పనిసరిగా చేయాల్సి ఉంటుందన్నమాట. మరి ఈ యొక్క రైతులు ఎవరైతే ఉంటారో వారు మనం చెప్పినట్లుగా రాష్ట్ర ప్రభుత్వం తరపున కానీ కేంద్ర ప్రభుత్వం తరపున కానీ డబ్బులు రావాలి అంటే మీరు తప్పకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరి చేసింది. గతంలో మనకు లేకపోయినా కూడా తర్వాత ఇచ్చేసి తర్వాత మనకు రైతులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు, మీరు ఈ విధంగా అప్లై చేసుకోండి, మీకు ఇక్కడ డబ్బులు అయితే రావట్లేదు.
ఈ 19వ విడత డబ్బులు ఎవరికైతే పడలేదో వారికి ఈ యొక్క డబ్బులు వచ్చే అవకాశం ఉండదు. మరి 19వ విడత డబ్బులు పడని వారు ఏం చేయాలని చూస్తే, 19వ విడత డబ్బులు మీకు ఎవరికైతే పడలేదో వారు ఏం చేస్తారంటే తప్పనిసరిగా మీరు ఏది ప్రాబ్లం ఏముంది అంటే ఈకేవైసీ ప్రాబ్లం ఉందా లేకపోతే ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం ఉందా, మరి ఏ కారణం చేత మాకు డబ్బులు ఆగిందని తెలుసుకుని దాని ప్రకారం మీరు ఏం చేస్తారంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు యొక్క డబ్బులు అయితే వస్తాయి. మరి 19వ విడత రాని వారు ఏం చేస్తారంటే 19వ విడత ఎవరికైతే రాలేదో వారు తప్పనిసరిగా చెక్ చేసుకోండి. 19వ విడత రాని వారంతా కూడా ఈ విధంగా ఎవరికైనా డబ్బులు రాకుండా ఉంటే మళ్ళీ 20 విడత వేస్తున్నారు కాబట్టి డబ్బులు రాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి, మీకు డబ్బులు వచ్చేటట్టు అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఒకవేళ మీరు సైలెంట్గా అశ్రద్ధగా ఉండిపోయారంటే మీకు డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా ఇలా చేసుకోండి, మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి. కాబట్టి మీరు సిద్ధంగా ఉండండి, ప్రభుత్వం అయితే చాలా సిద్ధంగా ఉంది, మీకు తప్పకుండా డబ్బులు అయితే వస్తాయి. మరి డబ్బులు రాని వారు ఇబ్బంది పడాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా డబ్బులను తీసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి డబ్బులు అందుకోవడానికి మీరు సిద్ధంగా ఉండాలి. మరి ఏపీ ప్రభుత్వం కూడా మరి సిద్ధంగా ఉంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకి యొక్క డబ్బులను వేసేందుకు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అలర్ట్గా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే పొందండి. ఈ విధంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు ఎప్పటికప్పుడు ఏపీ ప్రభుత్వం మేలు చేయడానికి, ఏపీ ప్రభుత్వం రైతులకు న్యాయం చేయడానికి సిద్ధంగా ఉంటుందన్నమాట. అనేక పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే వేస్తూ అందరికంటే ముందుగానే రైతులు మీరు డబ్బులు తీసుకోవాలని చెప్పి ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటుంది. కాబట్టి మన ఏపీలో ఉన్న రైతులకు చాలా ఇంపార్టెంట్. సంవత్సరానికి 20,000 రూపాయలు వస్తాయి పెట్టుబడి కింద. మరి 20,000 రూపాయలను జాగ్రత్తగా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కౌలు రైతులు కూడా యొక్క డబ్బులు అయితే రాబోతున్నాయి. ఎవరైతే కౌలు రైతులు ఉంటారో ఆ కౌలు రైతులంతా కూడా మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ, మీరు కూడా ఈ కౌలు రైతు గుర్తింపు కార్డు లేకపోయినా కూడా ఇప్పుడు మీకు ఈ యొక్క రైతు భరోసా ఇస్తామంటున్నారు. అంటే అన్నదాత సుఖీభవ గతంలో CCR card ఉంటేనే మనకు ఈ యొక్క రైతు భరోసా ఇచ్చేవారు. ఇప్పుడు అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతూ ఈ CCR card లేకపోవడం వల్ల చాలామంది ఇబ్బంది పడ్డారని, ఇక మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా CCR card లేకపోయినా కూడా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేస్తామని చెప్పి ఇక్కడ చెప్పడం జరిగింది. కాబట్టి CCR card లేకపోయినా కూడా మీకు ఇబ్బంది లేదు, ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి. కాబట్టి మీరు చాలా అలర్ట్గా ఉండి చాలా అప్డేటెడ్గా ఉండి ఇవన్నీ కూడా చేసుకుని మీరు యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే తీసుకోండి. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ, PM Kisan పథకాలకు సంబంధించి మరొక అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి.